pratidhwani కి స్వాగతం. కొలువుల కలలు కళ్ల ముందే చిన్నాభిన్నమవుతున్నాయి. మరీ ముఖ్యంగా విదేశీ ఉద్యోగాల ఆశలు నిలువునా మునిగేలా చేస్తున్నాయి. విదేశాల్లో ఆకర్షణీయమైన ఉద్యోగాల పేరిట ఊరిస్తోన్న అందమైన ప్రకటనలు చివరకు బాధితుల్ని ఊహించని చిక్కుల్లో పడేస్తున్నాయి. రోజురోజుకి ఈ తరహా మోసాలు లెక్కకు మిక్కిలిగా పెరిగిపోతున్నాయి. కాంబోడియాలో డేటా ఎంట్రీ ఉద్యోగాలు అంటే నమ్మి మోసపోయిన 150 మంది కష్టం ఒక తాజా ఉదాహరణ మాత్రమే. అమెరికా, ఇంగ్లాండ్, దుబాయ్, మలేషియా ఇలా అనేక దేశాల్లో కొలువుల పేరుతో నకిలీ సంస్థలు విసురుతున్న వలకు చిక్కి విలవిల్లాడుతున్నారు యువత. మరి విదేశాల్లో ఉద్యోగాలంటే ఎలాంటి అవగాహన, జాగ్రత్తలు అవసరం? నిబంధనలు, ఇమిగ్రేషన్ చట్టాలు అసలు ఏం చెప్తున్నాయి? ఇదే అంశంపై ఇవాళ pratidhwaniలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు శ్రీధర్ బెవరా గారు, బిఎంఆర్ ఇన్నోవేషన్స్ CEO, అలాగే జనేత ఆర్ కంచర్ల గారు, ఇమిగ్రేషన్ న్యాయ నిపుణురాలు. శ్రీధర్ గారు, జనేత గారు నమస్తే అండి. శ్రీధర్ గారు, మీతో స్టార్ట్ చేద్దాం. సార్, కాంబోడియాలో డేటా ఎంట్రీ ఉద్యోగాల పేరిట ఈ మధ్యకాలంలో 150 మంది వరకు మోసపోయారు. అసలు వాళ్ళ పడిన అగచాట్లు తెలుగు రాష్ట్రాల్లో చాలా సంచలనంగా కూడా మారాయి. విదేశాల్లో ఉద్యోగాల పేరిట మోసాలు అసలు ఎందుకు ఆగటం లేదండి?
నమస్తే అండి. I think వీటన్నిటికీ కూడా ప్రధానమైనటువంటి కారణం మనం అంటే మూలాలకు వెళ్తే కనుక మైగ్రెంట్ వర్కర్స్ తాలూకా నంబరు ఇండియా నుంచి చూసుకుంటే అత్యధికమైనటువంటి నంబర్ అండి. Migrant workers in terms of అందులో దగ్గర దగ్గర సుమారుగా ఇండియా నుంచి 3.5 కోట్ల మంది విదేశాల్లో ఉన్నారన్నమాట. ఇంతమంది నంబరు మనం వెనక్కి చూసుకుంటే కనుక ఈ ఇండియాకి వాళ్ళు పంపిస్తున్నటువంటి ఫారిన్ రెమిటెన్సెస్ సుమారు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఫారిన్ రెమిటెన్సెస్లో కనీసం ఒక 20 నుంచి 25% ఉంటుంది. అంటే దీని అర్థం భారతదేశం నుంచి అత్యధికంగా ఈ మైగ్రెంట్ వర్కర్స్ వెళ్ళడం, అందులో సుమారు ఈజీగా సుమారు ఓ 15 నుంచి 20% వరకు ఈ బ్లూ కాలర్ వర్కర్స్, అంటే semi skilled, low skilled workers, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ఫిట్టర్స్ అని, ప్లంబర్స్ అని, హోమ్ రిలేటెడ్ వర్కర్స్ అని, చిన్నపాటి వర్కర్స్ అని, ఇలాంటి వాళ్ళు సుమారుగా ఒక 20 నుంచి 25% ఉన్నారండి. సో వీటన్నిటికీ ప్రధానమైన కారణం హై ట్రాఫిక్ ఇండియా నుంచి. అంతటి హై ట్రాఫిక్ ఉండేటటువంటి ఇండియా నుంచి జరుగుతున్నటువంటి ఈ యొక్క let's call it, మనం మాట్లాడుతున్న హ్యూమన్ ట్రాఫికింగ్ కాబట్టి భారతదేశ ప్రభుత్వం చాలా వరకు చాలా చాలా చర్యలు తీసుకోవాల్సి వచ్చింది. 1983లో జరిగినటువంటి చట్టం చేశారు, ఈ ఎమిగ్రెంట్ యాక్ట్నే ఒకటి చేశారు 1983లో. బట్ స్టిల్ భారతదేశం నుంచి ఇంకా చాలా చాలా చర్యలు తీసుకోవాల్సి ఉంది. I think మనం ఈ అరగంటలో మనం అవి మాట్లాడుకోవచ్చు. ప్రత్యేకించి ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి రాణి గారు.
యా
అది that is what is the basic problem.
అంటే అసలు విదేశాల్లో ఉద్యోగము లక్షల్లో శాలరీ అనగానే ఎలాంటి వాళ్ళైనా కానీ అట్రాక్ట్ అయిపోతున్నారు. కానీ ఆ వచ్చిన ప్రకటనలు అనేవి ఎలాంటి సంస్థల నుంచి వస్తున్నాయి, అవి నకిలీవా కాదా అనేది ఎలా స్టడీ చేయాలంటారు?
ఇది అంటే మన భారతదేశంలో ప్రాబ్లం ఏంటంటే నిరక్షరాస్యతకి దీన్ని కొంత లింక్ చేయాల్సి వచ్చినా కూడా బాగా తెలిసిన వాళ్ళు కూడా మనం ఇప్పుడు మోసపోవడం ఎంతో మనం చూస్తూ ఉంటాం. So I mean for example 4 countries అంటే లావోస్, మన కాంబోడియా, వియత్నాం, ఇలాంటి 3-4 కంట్రీల నుంచి సుమారు భారతీయులు 5,000 కోట్ల రూపాయలు స్కామ్కి గురయ్యారు. 5,000 క్రోర్ స్కామ్కి ఒక్క 4 దేశాల నుంచి మన భారతీయులు గురయ్యారు. ఇది కూడా ఏంటి, రిజిస్టర్డ్ కేసెస్ అండి, ఐడెంటిఫైడ్ అండ్ రిజిస్టర్డ్ కేసెస్. అంటే దాని అర్థం అన్రిజిస్టర్డ్, అన్ఐడెంటిఫైడ్ కేసెస్ ఎంతవరకు ఎంత స్థాయిలో ఉండొచ్చో మీరు ఊహించవచ్చు. ఇది నెంబర్ 1. నెంబర్ 2, ఒక జాబు అంటే ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్తే ఏదైనా మనం కొంత ఇంటికి మనం సహాయపడవచ్చు అనేటటువంటి ఒక ఆలోచనలో ఆ యొక్క ఆ మైండ్ సెట్లో ఉండేటువంటి వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయడానికి ఇలాంటి ఎన్నో అన్రిజిస్టర్డ్ రిక్రూటింగ్ ఏజెన్సీస్. అసలు యాక్చువల్గా వెరీ సింపుల్ ఏంటంటే మనం వెబ్సైట్లో emigrant.government.in అనేటటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి కనుక మనం చూస్తే క్లియర్గా తెలుస్తుంది ఎవరు రిక్రూట్మెంట్ ఏజెంట్ ఉన్నారా లేదా మనకి జాబ్ ఆఫర్ చేసిన వాళ్ళు. కానీ ఇంత స్థాయి ఓరియంటేషన్ లేదు, ఈ ట్రైనింగ్ లేదు, ఈ అవేర్నెస్ లేదు. ఈ అవేర్నెస్ ఇవ్వడానికి ప్రధానమైనటువంటి సంస్థ, కారణమైన సంస్థ మన ఎక్స్టర్నల్ అఫైర్స్ సంస్థ నుంచి ఒకటి, తర్వాత హోమ్ అఫైర్స్ సంస్థ నుంచి ఒకటి. వీరు రాష్ట్రానికి ఈ యొక్క సంస్థ ఈ ట్రైనింగ్ని మనం ఇంపార్ట్ చేసి రాష్ట్రం నుంచి చిన్న చిన్న గ్రామాల్లో కూడా అవేర్నెస్ ఉండేటటువంటి ఆయా సంబంధిత విభాగాల ద్వారా అందజేస్తే కనుక సగం ప్రాబ్లమ్స్ని మనం అరికట్టచ్చు.
యా, ఓకే, రైట్.
రాణి గారు.
జనేత గారు, ఇప్పుడు ఏ దేశం నుంచైనా కానివ్వండి, ఉద్యోగ అవకాశాలన్న ఆఫరు ప్రకటనలు ఎదురుపడితే అసలు వాటికి ఎలా రెస్పాండ్ అవ్వాలండి? ప్రస్తుతం అసలు అనుభవాలు ఏం చెప్తున్నాయి జనేత గారు?
నమస్కారం అండి. ఇప్పుడు శ్రీధర్ గారు చెప్పినట్టుగా కొన్ని పాయింట్స్ ఇక్కడ ఏంటి అని అంటే రెండు రకాల ఇమిగ్రేషన్ జరుగుతుంది. ఒకటి హైలీ స్కిల్డ్, ఒకటి what ever ఈ medium skilled Workers.
yeah.
So వాళ్ళు వాళ్ళు వెళ్ళే కంట్రీస్ని బట్టి వాళ్ళు కొంత డ్యూ డెలిజెన్సీ అంటే హోంవర్క్ చేయాల్సి ఉంటుంది. దాంట్లో కూడా ఏంటి అని అంటే ఇప్పుడు ఎడ్యుకేటెడ్ వాళ్ళు వాళ్ళకి కొన్ని సోర్సెస్ అంటే ఆన్లైన్ అవైలబుల్ సోర్సెస్ ఉంటాయి. అట్లా వాళ్ళు ఆన్లైన్లో డ్యూ డెలిజెన్సీ చేసి ఈ ప్రాపర్ జాబ్ ఆఫర్ అయినా కాదా ఇది అని వాళ్ళు తెలుసుకునే అవకాశాలు ఉంటాయి. బట్ మనం అదర్ సైడ్ ఆఫ్ the ఇంకొక స్కిల్ వర్కర్స్కి వస్తే లైక్ ఈ ప్లంబర్స్ ఇట్లా మైగ్రేట్ అవుతున్నారు అని శ్రీధర్ గారు చెప్పినట్టు వాళ్ళకి ఎక్కువగా హెల్ప్ అవసరం. సో మనం ఈ రెండు తీసుకున్నా కూడా even educated highly skilled immigrants కూడా ఇప్పుడు ఉదాహరణకి మనం అమెరికా తీసుకుంటే వీళ్ళలో కూడా ఇంజనీరింగ్ చేసి, మాస్టర్స్ చేసి, కంప్యూటర్ సైన్స్ డిగ్రీలు చేసి, కొంతకాలంగా ఇండియాలో కొన్ని పెద్ద పెద్ద సంస్థల్లో వర్క్ చేసిన వాళ్ళు కూడా మోసపోయారు. అది ఎలా అంటే, ఇప్పుడు మాకు ఇమిగ్రేషన్ లా ఆఫీస్ ఉంది ఇక్కడ వర్జీనియాలో, ఇమిగ్రేషన్ లా ప్రాక్టీస్ చేస్తాను నేను. సో మాకు టెలిఫోన్ కన్సల్టేషన్స్ ద్వారా కొన్ని కొన్ని నిజాలు తెలుసుకున్నాం మేము. సో ఎలాగంటే అక్కడ ఒక 2-3 సంవత్సరాలుగా ఒక మల్టీనేషనల్ కంపెనీలో చేయడం, ఇక్కడికి జాబ్ ఆఫర్స్ అని వచ్చి H1Bలో వస్తారు. H1B అంటే ఏ కంట్రీకి వెళ్తున్నా కూడా ముఖ్యంగా ఫస్ట్ ఆ కంట్రీ ఇమిగ్రేషన్ లాస్ వర్తిస్తాయి. ఆ తర్వాత ఒక్కసారి ఈ కంట్రీలో ల్యాండ్ అయిన తర్వాత వాళ్ళ వాళ్ళ లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ లాస్ ఇవి కూడా వర్తిస్తాయి అన్నమాట. సో ఉదాహరణకి మనము H1B తీసుకుంటే ఇది స్కిల్డ్ ఇమిగ్రెంట్స్, అంటే వీళ్ళు హైలీ క్వాలిఫైడ్ వర్కర్స్ కంప్యూటర్ సైన్స్లో.
యా.
సో వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైతే ఉద్యోగాలు ఇస్తామంటారో వాళ్ళ ఎంప్లాయర్స్ చివరికి అలాంటి ఉద్యోగాలు లేకపోవడము, పేరోల్స్ లేకపోవడము, వాళ్ళు ఎక్కువ కాలంగా అట్లా వితౌట్ శాలరీ ఇక్కడ ఉండిపోవడము. సో కొంత కొంత వాళ్ళు రీసెర్చ్ చేసి ఆన్లైన్ అంటే మనకి జాబ్ సెర్చ్ వెబ్సైట్స్ కానివ్వండి, రెండు సంస్థలు అంటే ప్రైవేట్ సంస్థలు ఆఫర్ చేస్తున్నాయా, ఇది గవర్నమెంట్ సంస్థలు ఆఫర్ చేస్తున్నాయా, సో దాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి చూడడము, ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరన్నా అక్కడ ప్రత్యేకించి ఆ సంస్థల్లో కానివ్వండి, ఆ నియర్ బై జియోగ్రఫికల్ ఏరియాలో ఎవరైనా వర్క్ చేస్తున్నారా తెలిసిన వాళ్ళు ఉంటే అలా కనుక్కోవడము. బాటమ్ లైన్ ఏంటి అని అంటే డ్యూ డెలిజెన్స్ చేయడము తప్పకుండా అది చాలా అవసరం.
జనేత గారు, అంటే మీరు ఇమిగ్రేషన్ రూల్స్ గురించి ఎక్కువగా చెప్తున్నారు. అసలు ఆ రూల్స్లో మన ఇండియన్స్ వచ్చే వాళ్ళలో ఎంత వరకు పాటిస్తున్నారు? ఏ ప్రాబ్లమ్స్ ఎక్కువ కనిపిస్తున్నాయండి?
ఎక్కువగా ఇప్పుడు చూసేది ఏంటి అని అంటే, ఇప్పుడు మనం వరల్డ్ వైడ్ చూసుకున్నా కూడా ఇప్పుడు జాబ్ మార్కెట్ అంతగా బాలేదు. స్పెసిఫిక్గా యుఎస్ తీసుకున్నట్టయితే ఇప్పుడు పెద్ద పెద్ద సంస్థలే తీసుకోండి. ఇప్పుడు మీరు యాపిల్ కానివ్వండి, గూగుల్ కానివ్వండి, ఎక్కువగా అమెజాన్ అనుకోండి, లే ఆఫ్స్ ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. మనం ఈ లే ఆఫ్స్ ఏంటి past end of the December నుంచి జనవరి నుంచి చూస్తూ ఉన్నాం.
యా.
సో మార్కెట్ అంత గ్రేట్గా లేదు. సో గ్రేట్గా లేకపోవడం, లే ఆఫ్స్ అవుతున్నాయి అని అంటే ఇక్కడ ఉద్యోగాలు లేవు ఎక్కువగా, లేదంటే ఉన్నా కూడా వాళ్ళు ఆ ప్రాసెస్ ఆఫ్ రిడక్షన్లో తక్కువ చేస్తున్నారు అనేది ఒకటి గమనించాలి. సో అప్పుడు కొత్త ఉద్యోగ అవకాశాలు ఎలా వస్తున్నాయి, ఎక్కడ వస్తున్నాయి, అవి ప్రైవేట్ సంస్థల, చిన్న సంస్థల, పెద్ద సంస్థల, వీళ్ళు అంటే ఇక్కడికి వచ్చేవాళ్ళు. సో మెయిన్గా మేము చూసే దాంట్లో ఏంటి అని అంటే ఈ చిన్న చిన్న H1B కంపెనీలు ఉంటాయి కదా, వాళ్ళు వాళ్ళని ఇక్కడ తీసుకురావడం, ఉద్యోగాలు ఇస్తామని.
యా.
సో తర్వాత ఏదో ఇంటర్నల్ ప్రాజెక్టు పెట్టేయడం వాళ్ళకి. అంటే ఎక్కువగా మేము చూసేది అంటే మాకు కన్సల్టేషన్స్ ద్వారా వాళ్ళు రివీల్ చేసే విషయాలు అనమాట ఇవి. సో ఏం చెప్తారు, మేము ఇక్కడికి వచ్చాము, ఇంటర్నల్ ప్రాజెక్ట్ అని చెప్పారు మాకు, ఇక్కడికి వచ్చాము, వచ్చిన తర్వాత సోషల్ సెక్యూరిటీ అప్లై చేసాము, వచ్చింది.
ఇప్పటికి మేము వచ్చి 3 మంత్స్, 4 మంత్స్ అవుతుంది, మాకు ఇంకా పెరోల్ లేదు, ఉద్యోగాలు లేవు అంటే H1B apply చేయడము అంటేనే, రిజిస్టర్ చేయడము అంటేనే ఫలానా మనిషికి ఫలానా ఉద్యోగము ఉంది అని కన్ఫర్మ్ అయిన తర్వాతే వాళ్ళు రిజిస్టర్ చేయాలి, లాటరీలో పిక్ అయ్యి ఆ తర్వాత కేసు ఫైల్ చేస్తారు. సో సర్ప్రైజింగ్ థింగ్ ఏంటి అని అంటే, అంటే చాలా ఇప్పుడు డిపార్ట్మెంట్ ఆఫ్ స్టేట్ కూడా కాన్సులేట్స్ లో చాలా వెట్టింగ్ జరుగుతుంది వీటి మీద. ఎక్కడ చేస్తారు మీరు, ఎక్కడికి వెళ్ళి చేస్తారు అంటే, అట్లా వాళ్ళు రోజు 100 కేసెస్ వచ్చాయనుకోండి, 100కు 100 వాళ్ళు స్టాంపింగ్ వేయకుండా పంపించలేరు కదా.
Yeah
so దాంట్లో కొంత రీజనబిలిటీ ఉంటుంది. సో యూజువల్ గా ఏంటి అని అంటే, ఇక్కడికి వచ్చి వాళ్ళు అంటే చేయాల్సిన ఉద్యోగం అంటే H1B పేరు మీద ఒక లొకేషన్ లో కానివ్వండి, ఇక్కడ వర్క్ చేయాల్సింది ఉండింది అనుకోండి వాళ్ళకి, ఆ లొకేషన్ వర్క్ ఉండదు.
yeah
సో దానివల్ల ఏంటి అని అంటే వీళ్ళకి పెరోల్స్ రన్ అవ్వవు. పెరోల్ రన్ అవ్వనప్పుడు ఏంటి అని అంటే ఎక్కువ రోజులు ఉండడం మంచిది కాదు ఇక్కడ కంట్రీలో. ఎస్పెషల్లీ యునైటెడ్ స్టేట్స్ లో అయితే ఒక 60 అప్ టు 60 డేస్ వరకు ఓకే, కానీ ఆ తర్వాత best interest of the candidate అంటే ఎంప్లాయీ వెనక్కి వెళ్ళిపోవడం మంచిది. ఎందుకంటే 60 డేస్ కంటే మీరు ఎక్కువగా ఉద్యోగం లేకుండా ఉంటే ఇమిగ్రేషన్ రూల్స్ వయలేట్ చేస్తున్నట్టు.
yeah okay
దానివల్ల ఏంటంటే ఇప్పుడు మీకు ఆల్రెడీ ఉన్న కంట్రీలో ఉండి మీరు వయలేట్ చేస్తున్నారు, మళ్ళీ మీరు వెనక్కి వెళ్ళినా కూడా ఎక్కువ రోజులు, ఇప్పుడు 6 నెలలు సంవత్సరం అలా ఉద్యోగం లేకుండా ఉండి పెరోల్ లేకుండా ఉండి వెనక్కి వెళ్ళారనుకోండి, వెనక్కి వెళ్ళినప్పుడు మళ్ళీ మీరు రావాలనుకున్నప్పుడు కూడా మీకు మినిమైజ్ అవుతాయి అన్నమాట మీ ఛాన్సెస్. ఎందుకంటే డిపార్ట్మెంట్ ఆఫ్ స్టేట్ లో మళ్ళీ మీరు వీసాకు అపియర్ అవుతారు, కాన్సులేట్ లో అపియర్ అయినప్పుడు ప్రీవియస్ గా చేశారు పెరోలు ఇవన్నీ.
right
సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని, అంటే అబ్సల్యూట్ గా షార్ట్ కట్స్ అస్సలు ఫాలో అవ్వద్దు.
okay
చాలా ప్రాపర్ గా మీరు డిసిషన్ మేక్ చేసే ముందు ఆ పర్టికులర్ ఉద్యోగాలు ఉన్నాయా లేదా జాబ్ సెర్చ్ వెబ్సైట్ లో చూసుకొని డెసిషన్ మేక్ చేస్తే మంచిది.
better. రైట్. శ్రీధర్ గారు, ఇప్పుడు మీరు చూసినంత మేరకు విదేశీ ఉద్యోగాల పేరుతో అసలు ఎలాంటి మోసాలు జరుగుతున్నాయండి? అంటే ఆ ముఠాలు యువతను అసలు ఎలా ఉచ్చులోకి లాగుతున్నాయి?
ఇప్పుడు మన జనేత గారు చెప్పినట్టు, జనేత గారు ఏంటి, ఆవిడ ఎక్స్పీరియన్స్తో అక్కడికి వచ్చిన తరువాత వాళ్ళు ఎలాంటి సమస్యల్లో ఇరుక్కుంటున్నారు, వాళ్ళని మళ్ళీ వెనక్కి మళ్ళీ మన వారి వారి స్వదేశాలకు పంపించడం, అందులో ఉన్నటువంటి లీగల్ ఇష్యూస్, ఇవన్నీ ఒక ప్రధానమైనటువంటి చాలా ఇబ్బందికరమైన అంశం ఈవెన్ మన భారతదేశానికి కూడా.
యా
ఒకసారి మనం వెనక్కి తీసుకుంటే మళ్ళీ అగైన్ మన మూలాలకు కనుక వెళ్తే కనుక ఈ ఒకటి లో అవేర్నెస్ అండి. ఎందుకంటే రెండు రకాల జాబ్స్, ఒకటి very unskilled workers who are just ready to become a labourer, ఒక బ్లూ కలర్ వర్కర్.
yeah
తర్వాత కొంత స్కిల్ వర్కర్ అండి, ఈ ప్లంబరు లేకపోతే ఎలక్ట్రీషియన్ ఇలాంటి worker. Then there is an engineer or a graduate who's willing to work for as some accountant అని కానీ ఒక ఇంజనీర్ అని కానీ వర్క్ చేయడం. ఇలాగా డిఫరెంట్ లెవెల్స్ ఉన్నాయి. జనరల్గా ఈ ఇష్యూస్ మీరు కనుక చూసుకుంటే కనుక సాధారణంగా చదువుకున్న వాళ్ళు బాగా అంటే ఒక గ్రాడ్యుయేట్స్ ఇలాంటి వాళ్ళతో ఈ సమస్యలు ఎక్కువ ఉండవు.
వెరాజ్ తక్కువ చదువుతో ఎటువంటి ఎక్స్పోజర్ లేకుండా బయటికి వెళ్ళి ఎలా సంపాదించుకోవాలి అనేటువంటి ఒక నిరాశ, నిస్పృహలు, లేదా ఒక ఆశ ఏదైనా చేసుకోవాలి, ఎక్కువ సంపాదించాలి పక్క వాళ్ళని చూసి, ఇలాంటి ఆలోచనలతో ఉన్న వారిని ట్రాప్ చేసి, వాళ్ళని ట్రాప్ చేయడానికి మన చుట్టూ ఎన్నో రకాల సంస్థలు అండి. ఒక్క ఇవే కాదు కదా, మన చుట్టూ ఉన్న సంస్థల్లో కనీసం ఒక 25 to 30% మనల్ని ఎక్స్ప్లాయిట్ ఎలా చేయాలి, ఎవరైతే ఆశగా ఉన్నారో ఆశగా చూస్తున్నారో వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయడం అనేది సొసైటీలో ఒక భాగం అండి.
Yeah
అందులో ఇలాంటి యంగ్ గ్రాడ్యుయేట్స్ లేకపోతే అన్ఎంప్లాయిడ్ పీపుల్, అండర్ గ్రాడ్యుయేట్స్, తక్కువ స్కిల్డ్ వర్కర్స్, వీళ్ళని ఈజీగా ఇలాగా వీళ్ళు చీట్ చేస్తారు. అయితే ఇక్కడ ప్రధానమైనటువంటి పాత్ర వహించాల్సింది ప్రభుత్వం, ప్రభుత్వ సంస్థలు, ఆ ప్రభుత్వ సంస్థలు ఉన్నటువంటి కొన్ని విభాగాలు. ఈ ఈ ఈ ఏరియా మొత్తం ఇప్పటికీ కూడా చాలా లూజ్గా, వెరీ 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 ఫ్లూయిడ్గా ఉందండి. ఆ ఏరియాలో ప్రతి ప్రభుత్వం కూడా వర్క్ చేయాలి. బోత్ స్టేట్ అండ్ కంట్రీ రెండు కూడా కోఆర్డినేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ తర్వాత గుర్తించడం అనేది, ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తానండి, ఈ మన భారతదేశం నుంచి నేను చెప్పాను ఒక 3.5 crore people బయట వర్క్ చేస్తున్నారు. ఇందులో సుమారు 35 to 40% people అండి కేవలం United Arab Emirates, Saudi and then United States. అంటే దాని అర్థం ఏంటి, గల్ఫ్, కేవలం గల్ఫ్లోనే మీకు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అంటే దుబాయ్, షార్జా ఇలాంటి ప్రధానమైన ప్రాంతాలు, then you have Saudi, Riyadh, Jeddah, Dammam ఇలాంటి ఏరియాల్లో అంటే ఎంతోమంది వర్కర్స్. ఎందుకు ఇక్కడ విపరీతమైనటువంటి ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుందండి. అందువల్ల వాళ్ళకి కావాల్సినటువంటి బ్లూ కాలర్ లేబర్ మన ఇండియా నుంచి, నేపాల్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి ఇలాంటి ప్రధానమైన ప్రాంతాల నుంచి తీసుకుపోతారు. వీళ్ళు తీసుకెళ్ళిన తర్వాత వీళ్ళ పాస్పోర్ట్లు వాళ్ళు కంట్రోల్లో పెట్టుకొని వాళ్ళకి ఎటువంటి అవకాశం ఉండదు, వాళ్ళు ఎవరు కాంటాక్ట్ చేయాలో తెలియదు, తక్కువ డబ్బులు, విపరీతమైన పని ఒత్తిడి వారు. అందుకని ప్రభుత్వం కొన్ని ఏర్పాట్లు చేసింది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి PBBY అని, ప్రవాసీ భారతీయ బీమా యోజన. ఇది కనీసం ఇదన్నా బుక్ చేసుకుంటే కనుక 275 రూపాయలు ఇచ్చి 2 ఏళ్లకి, 370 రూపాయలు పే చేస్తే కనుక 3 ఏళ్ళకి ఒక మెడికల్ ఇన్సూరెన్స్, లేకపోతే పొరపాటున ఏమన్నా గాయం తగిలినా లేకపోతే చనిపోయినా తిరిగి రిపాట్రియేట్ చేయడానికి భారతదేశానికి. కానీ ఇంత ఫైన్ డీటెయిల్స్ ఎవరు చదువుతారు?
okay. Yeah
ఈ లో స్కిల్డ్ వర్కర్స్ ఇంత ఫైన్ డీటెయిల్స్ చదవరు. వారికి వచ్చినప్పుడు ఎంప్లాయ్మెంట్ లెటర్ ఏమి ఉండదండి. సాధారణంగా ఇది వాట్సాప్ లేదా ఫేస్బుక్లోనే జరిగిపోతుంటుంది ఈ స్కామ్స్టర్స్.
yeah
plus అండి, విపరీతమైనటువంటి టెక్నాలజీ పెరుగుతున్నటువంటి ఈ రోజుల్లో సైబర్ క్రైమ్ అనేది విపరీతమైనటువంటి చాలా చాలా కీ ఏరియాని ప్లే చేస్తుందండి సైబర్ క్రైమ్.
okay.
ఈ సైబర్ క్రైమ్లో ఒక్క ఈ హ్యూమన్ ట్రాఫికింగే కాదు, immoral trafficking, child trafficking, other types of trafficking like drug trafficking. But human ట్రాఫికింగ్లో low awareness being an important area, ప్రభుత్వం కానీ ఆయా సంస్థలు కానీ ఎక్కువ ఫోకస్ పెట్టాల్సిన ఏరియా అండి ప్రభుత్వం.
దీనికి ఒక యాక్చువల్గా ప్రీ డిపార్చర్ ఓరియంటేషన్ ట్రైనింగ్ అని కూడా ఉందండి. అంటే పుస్తకాలు అన్నీ ఉన్నాయి, మన చట్టాల్లో అన్నీ ఉన్నాయి, కానీ మనం ఫాలో అవ్వము.
కానీ ఫాలో అవ్వమంతే. రైట్
ప్రభుత్వం దాని మీద ఎక్కువ ఫోకస్, అదే దాన్ని ఫాలో అవ్వట్లేదు మనం.
రైట్ శ్రీధర్ గారు.
సో ప్రభుత్వం కనుక ఆ ఏరియాల్లో ఆ సంబంధితమైనటువంటి ఆ అధికారులకి కనుక కరెక్ట్గా మనం అవకాశం ఇస్తే కొంతవరకు దీన్ని నివారించవచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నాను.
జనత్ గారు, విదేశాల్లో ఉద్యోగాలు కోరుకుంటున్న వారికి అక్కడ చట్టాలు కానీ జాబ్ ఆఫర్స్పై కానీ అసలు ఎలాంటి అవగాహన ఉండాలంటారు? ఏజెంట్లు, సంస్థల క్రెడెన్షియల్స్ అసలు ఎలా పరిశీలించుకోవాలండి?
అంటే కొన్ని కొన్ని సార్లు వాళ్ళకి ఆ క్రెడెన్షియల్స్ పరిశీలించే అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకనంటే తెలిసిన వాళ్ళ ద్వారా. బట్ అంటే మనకి సర్టిఫైడ్, I'm not sure అంటే ఈ పర్టిక్యులర్ సర్టిఫైడ్ కన్సల్టేషన్స్ ఉన్నాయి అని ఇండియాలో, ఎస్పెషల్లీ మనం హైదరాబాద్ తీసుకుంటే. సో ఒకటి వ్యాలిడ్ క్రెడెన్షియల్సా కాదా అనేది ఒకవేళ వాళ్ళు ఇండియాలో ఉంటే అక్కడ లోకల్లో రూల్స్ని బట్టి వాళ్ళు చెక్ చేయడము. లేదు ఇప్పుడు విదేశాల్లో ఉంటే, ఇప్పుడు let's say అమెరికాలో ఉన్నారనుకోండి, అంటే వాళ్ళకు ఒక వెబ్ పేజ్ ఉండడం కానివ్వండి, అని అంటే ఓవరాల్ సెర్చ్లో వాళ్ళు ఎలా అపియర్ అవుతున్నారు ఏంటి, సో ఈ కంపెనీస్లో ఇంతకుముందు ఎవరైనా వర్క్ చేశారా వీళ్ళకి తెలిసిన వాళ్ళు, లేదు అని అంటే వాళ్ళ పర్టికులర్ కంపెనీస్ మీద ఏమైనా కేసెస్ ఉన్నాయా, ఇవన్నీ ఓపెన్ సోర్సెస్ ద్వారా వాళ్ళు చెక్ చేసుకుంటే బాగుంటుంది. ఎస్పెషల్లీ మనకు అమెరికా అనగానే ఎక్కువగా హైలీ స్కిల్డ్ ఇమిగ్రెంట్స్ వస్తారు కాబట్టి సో వాళ్ళకి ఈ రూల్స్ తోని వీటితోని అని అంటే ఈ పర్టికులర్ జాబ్ సెర్చ్ వెబ్సైట్స్ లో అంటే జాబ్ పోస్టింగ్స్ ఉన్నాయా లేదా, ఈ డ్యూ డెలిజెన్సీ చేయడం చాలా ఈజీ. ఎందుకనంటే ఇప్పుడు ఎక్కువగా హై స్కిల్డ్ ఇమిగ్రెంట్స్ అమెరికాకు వస్తారు కాబట్టి వాళ్ళకి తెలుసు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని. బట్ ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నాక కూడా సాడ్ సిచ్యువేషన్ ఏంటి అని అంటే స్టిల్ వాళ్ళు అంటే ముందు తెలియదు వాళ్ళకి, అంటే మేము ఈ పర్టికులర్ ఉద్యోగం మీద వెళ్తున్నామంటే వాళ్ళు నిజంగానే ఆ ఉద్యోగం ఉంది అనుకొని ఇక్కడికి రావడము, వచ్చిన తర్వాత కొన్ని కేసెస్ ద్వారా మేము తెలుసుకునేది ఏంటి అని అంటే కొన్ని కంపెనీలు చాలా అంటే వందల కొద్ది H1Bలు ఫైల్ చేయడం, వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి ఆ తర్వాత అంటే పెరోల్ రన్ చేయకపోవడము, తర్వాత ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ స్టేట్లో ఎక్కడ మన కాన్సులేట్లో ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు తర్వాత ఏదో ఒకరిద్దరిని ఇంటర్వ్యూ చేసేటప్పుడు కానివ్వండి, తర్వాత ఏదైనా కంప్లైంట్స్ ద్వారా ఇది ఫ్రాడ్ అని అనుకున్నప్పుడు ఇక్కడికి వచ్చి 1-2 సంవత్సరాలు ఉద్యోగం చేసినా కూడా వాళ్ళ H1Bలు రివోక్ అవ్వడము, ఇలాంటి పరిస్థితుల్లో ఏంటి అంటే sad situation, they had to go back.
Yeah
So అంటే ముందే జాగ్రత్త చర్యగా ముందే ఏ కంపెనీకి వెళ్తున్నాం మనము, ఏ సంస్థ మనకు ఉద్యోగం ఆఫర్ చేస్తుంది, సో వీళ్ళని ఎక్కడ చూడాలి మనం, అంటే ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్లో అంటే వీళ్ళు రిజిస్టర్ అయి ఉన్నారా లేదా, అంటే ఓపెన్ సోర్సెస్ ద్వారా వీళ్ళు ఇంకా ఇతర ఉద్యోగాలు ఏమన్నా అవైలబిలిటీ ఉన్నాయా, సో ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా, సో ఇలా ముందుగా ఓపెన్ సోర్సెస్ ద్వారా వాళ్ళు కొంత రీసెర్చ్ చేసి తెలుసుకుంటే వాళ్ళకే బెనిఫిట్ అవుతుంది.
yeah ఓకే శ్రీధర్ గారు, ఓవరాల్గా చూస్తే తెలుగు రాష్ట్రాల నుంచి ఇలా విదేశీ ఉద్యోగాల మోసాల్లో చిక్కుకుంటున్న వాళ్ళు వేలల్లో ఉంటున్నారు. ఈ విషయంలో ప్రభుత్వం ఏం చేయాలి, యువత ఏం చేయాలంటారు?
అవునండి, వేలల్లో అన్నది కరెక్ట్. అది ఎందుకంటే భారతదేశమే హైయెస్ట్ ఇమిగ్రెంట్ ఎక్స్పోర్టర్ అది వరల్డ్లో. So obviously that will be in thousands. Secondly, Janeta గారు పాయింట్అవుట్ చేసినట్టుగా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో నేను ఇందాక చెప్పినటువంటి కొంత డేటా ప్రకారం సుమారు 35 మిలియన్ మంది, అంటే దగ్గర దగ్గర 29 కోట్ల మంది అండి ప్రపంచవ్యాప్తంగా అక్కడ నాన్ బార్న్ అమెరికన్స్ అమెరికాలో వర్క్ చేస్తున్నారండి. అంటే దాని అర్థం ఏంటంటే అమెరికా ఒక్క దేశంలోనే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ ఇమిగ్రెంట్స్ ఉన్నారు. అయితే వీళ్ళలో ఎస్ కొంత హయ్యర్ ర్యాంకింగ్ అంటే మంచి చదువుకున్న వాళ్ళు, బాగా ప్రొఫెషనల్స్ ఉంటారు. But at the same time వాళ్ళకు కూడా అన్స్కిల్డ్ ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మెక్సికో నుంచి అటు నుంచి ఇటు నుంచి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కూడా ఉన్నారండి అక్కడ. అక్కడ చాలా సమస్యలు కూడా ఉన్నాయి అక్కడ. ఎందుకంటే ఆ పనులు వారు తప్ప ఇంకెవరు చేయలేరు. అయితే ఇక్కడ నేను ఎందుకంటే ఇది మెన్షన్ చేస్తున్నాను, అటువంటి దేశంలో ఉన్నటువంటి చట్టాలు, వాళ్ళకి గవర్నమెంట్ ఎటువంటి సదుపాయాలు కలగజేస్తుంది, ఎటువంటి సౌలభ్యాలను కలగజేస్తుంది అనేటటువంటి కార్యక్రమం మన భారతదేశం నుంచి ఒక చిన్న టీముని పంపించి అఫీషియల్గా కొంత స్టడీ చేస్తే వాళ్ళు ఎలా ఆ యొక్క ఇష్యూస్ని అరికడుతున్నారు, ఆ ఇష్యూస్ని ఎలా వాళ్ళు అడ్రస్ చేస్తున్నారు అన్నది కొంత స్టడీ చేయొచ్చండి. ఇది జస్ట్ బెంచ్ మార్కింగ్ ప్రాక్టీస్, ఇది ఒకటండి.
యా.
నెంబర్ 2, మన భారతదేశంలో ఉన్నటువంటి సమస్య ఏంటి? Unskilled workers, semi skilled workers ఇక్కడ నుంచి పై దేశాలకు వెళ్తున్నారు. But at the same time India as a government, మన జీడిపి ఈవేళ కరెక్ట్ దగ్గర దగ్గర $4 ట్రిలియన్ జీడిపి ఉంది. అందులో దగ్గర దగ్గర 3% జీడిపి అంటే దగ్గర $125 బిలియన్ అండి 2023లో ఫారెన్ రెమిటెన్సెస్ మన కంట్రీకి వచ్చాయి. ఇవేంటివి? శాలరీల ద్వారా నాన్ రెసిడెంట్ ఇండియన్ సంపాదించిన డబ్బులు ఇండియాకి పంపించినవి. ఇంత ప్రధానమైనటువంటి ఒక భాగస్వామైనటువంటి ఆ యొక్క ఎన్ఆర్ఐస్ కోసం భారతదేశం ఎటువంటి చర్యలు చేపట్టాలి? ఇది నెంబర్ 1 క్వశ్చన్ భారతదేశ ప్రభుత్వం తనకు తను వేసుకోవాలి. అయితే 2014 నుంచి మీరు కనుక అబ్జర్వ్ చేస్తే ఈ యొక్క కేసుల్ని పరిశీలనలోకి తీసుకోవడం, ఈ యొక్క కేసుల్ని సాల్వ్ చేసే విధానం, ఈ యొక్క కేసుల్ని ఎంబసీలు అంటే ప్రతి దేశంలో ఉన్నటువంటి ఎంబసీలు చాలా యాక్టివ్గా మారాయండి. చాలా వరకు మార్పులు వచ్చాయి గత 10 ఏళ్లలో. అంతకు ముందుకిను ఈ 10 ఏళ్ళకి చూసుకుంటే కనుక చాలా చాలా పెను మార్పులు వచ్చాయండి.
యా,
మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను రాణి గారు.
బ్రీఫ్గా చెప్పండి.
ఇప్పుడు నేను ఇందా చెప్పాను, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, సౌదీలోని ఎక్కువ మంది మన ఇమ్మిగ్రెంట్స్ మన అక్కడ ఉన్నారని. అప్పుడు నేను 2002, 2003 ఆ భాగంలో నేను దుబాయ్ వెళ్ళానండి. నేను వెళ్ళిన ఫస్ట్ 2 ఏళ్ళు అంటే నేను ఒక చదువుకున్న వాడిని, మాస్టర్స్ చేసి వెళ్ళాను. ఒక పెద్ద కంపెనీలో రీజనల్ సేల్స్ మేనేజర్గా జాయిన్ అయ్యాను. అయినా కూడా నా పాస్పోర్ట్ని ఆ యొక్క కంపెనీ 2 ఏళ్ళు వాళ్ళ దగ్గర లాకర్లో పెట్టేవారండి. అది ఎందుకు?
కన్క్లూడ్ చేయండి శ్రీధర్ గారు.
అది ఒక ప్రభుత్వం రూల్.
యా
అది ప్రభుత్వం రూల్ అండి. అది ప్రభుత్వం రూల్లో ఏంటంటే పాస్పోర్ట్స్ని జాగ్రత్తగా ఎంప్లాయరే ఉంచుకోవాలంటే ఎంప్లాయర్ ఫ్రెండ్లీ. అటువంటప్పుడు అన్ని దేశాలు వాటి మీద ఒత్తిడి తెచ్చి ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ అనేటటువంటి సంస్థ ద్వారా వాళ్ళ చేత సంతకం పెట్టించి వాళ్ళని అందులో జాయిన్ చేసుకొని అప్పుడు ఇలాంటివన్నీ వెసులుబాటు కల్పించారు. అంటే నేను చెప్తుంది ఏంటంటే అలాంటి దేశాలు కూడా జరుగుతున్న మారుతున్న మార్పులకు అనుగుణంగా మారాయి, చాలా వరకు వెసులుబాట్లు కలగజేశాయి. మన భారతదేశం I think అన్నీ మన దగ్గర ఉన్నాయండి. ఒక్క పాటించడంలోనే మనం కొద్దిగా టైట్నప్ చేస్తే ఈ రూల్స్, ఈ యువత ఇటువంటి నిస్పృహకు లోనవలసిన అంటే అవసరం లేదని చెప్పి నేను భావిస్తున్నాను.
యా రైట్ అండి. శ్రీధర్ గారు, జనేత గారు pratidhwaniలో చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి pratidhwani. నమస్తే.